హాయ్ ఫ్రెండ్స్, సుభాన్ అల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundireddipalli. Friends, ఈరోజు అయితే మనం ఇంతవరకు ఎప్పుడు తీయలేదు ఉల్లిపాయల గురించి. ఉల్లిపాయల రైతులు విపరీతంగా నష్టం జరుగుతుంది, అసలు ఏంటి అనేది మనం పూర్తిగా అన్నని అడిగి తెలుసుకుందామని వచ్చాము. అన్నది కూడా గుండ్రెడ్డిపల్లి, మా ఊరే. అన్న పేరు పీరయ్య. అన్న గురించి మీకు మొత్తం చెప్తాడు, అసలు ఉల్లిపాయలు ఎక్కడి నుంచి వస్తాయి, అసలు ఏంటి, మీరు స్కిప్ చేయకుండా చూడండి. రైతులు ఏ విధంగా ఫాలో అయితే లాభం రావడానికి ఛాన్స్ ఉంటుంది, రైతు నష్టపోకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకుంటే చాలా వరకు ఎక్కడి నుంచి సరుకు వస్తుంది ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
చెప్పండి. శ్రీ వీరబ్రహ్మేంద్ర మామూలుగా ఏజెన్సీని ఉల్లిగడ్డల షాపు, గుండ్రెడ్డిపల్లె గ్రామము, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా.
ఓకే, ఇప్పుడు మన దగ్గరికి ఎన్ని రకాల ఉల్లిపాయలు వస్తాయన్నా?
ఉల్లిపాయలు వచ్చేసి లోకల్ కర్నూలు, మనకల్లి వచ్చేసి రైతులే వచ్చాయి, ప్లస్ మహారాష్ట్ర అక్కడి నుంచి కూడా వచ్చాయి.
ఇప్పుడు ఈ బండి ఎక్కడి నుంచి వచ్చిందన్నా?
ఇది వచ్చేసి మహారాష్ట్ర నుంచి వచ్చింది, మహారాష్ట్ర అహ్మద్ నగర్ నుంచి వచ్చింది.
అక్కడ చూపి రాకి. ఓకే, ఒక లారీలో ఎన్ని బస్తాలు వస్తాయన్నా మామూలుగా?
ఈ బండిలో వచ్చేసి 30 టన్నులు వచ్చింది, 561 బస్తా వచ్చింది.
ఓకే, అంటే
ఇందులో వచ్చేసి 3 రకాలు వచ్చినాయి, A1, A2, A3.
చూద్దాం పన్నా ఒకసారి.
రండి,
A1, A2
ఇది వచ్చేసి A3 రకం, సోపడా రకం.
అంటే సోపడ్ అంటేనా?
సోపడా అంటే పొట్టులు వేసిపోయి ఉంటుంది, అక్కడక్కడ డ్యామేజ్ కూడా తగులుతాయి. ఇది వచ్చేసి 7 రూపాయల నుంచి 10 రూపాయలు ఉంటాయి ఇక్కడ గిద్దలూరులో.
అక్కడి నుంచి ఇక్కడికి జారా, ఇక్కడ రేటు.
ఇక్కడ రేటు 10 రూపాయలు.
ఓకే,
ఇంకా వచ్చేసి బెస్ట్ రకాలు వచ్చేసి ఇట్లా ఉంటాయి, బెస్ట్ రకాలు.
ఓకే, ఏది?
అక్కడ వచ్చేసి 17 రూపాయల వరకు ఉంది మార్కెట్, 17, 18 రూపాయలు మహారాష్ట్ర, 15 నుంచి 18. కానీ ఇక్కడ వచ్చేసి 20, 21 అమ్ముతాం.
ఓకే, మన మార్జిను ఇదన్నా?
అది మార్జిన్ 1 రూపాయి డిఫరెంట్ ఉంటుంది అంతే. ఇది వచ్చేసి ఫస్ట్ మూడో రకమే.
ఆహా,
హలో,
నా ఇప్పుడు దాకా చూశారు కదా, ఖచ్చితంగా రైతు చేతుల్లో ఉంటుందన్న. రైతు అనేది తక్కువ వేస్తేనే లాభం వచ్చేది మీకే. విపరీతంగా పులివెందుల కానీ, కర్నూలు కానీ, నంద్యాల కానీ విపరీతంగా వేయడం వల్ల నష్టపోయేది మీరే. ఎక్కువ వేసుకోవడం వల్ల కూడా ఉల్లిపాయలు కూడా చాలా వరకు నష్టం అయితే జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడున్న పరిస్థితి అయితే మాత్రం చాలా ఉంది. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇది ఎన్నో రకమన్నా?
ఇది వచ్చేసి మూడో రకమే, సోపడా రకం. అంటే తక్కువ రేటు, 10 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయల వరకు రకమును బట్టి.
అంటే ఇది పైన పొట్టులు వేసిపోయిందన్న రేటు తక్కువ.
అంతే. పొట్టు లేసిపోయిందన్న రైతుకు ఈ సంవత్సరం డబ్బు రాకపోవడం కారణం ఏంటంటే స్టాక్ పెట్టడం వల్ల ఇట్లాంటివి ఎక్కువ 50% వచ్చినాయి.
అంటే
రూపాయలు అర్ధ రూపాయ ఇట్లా పొట్టు ఎక్కువ లేసిపోయి డ్యామేజ్ వచ్చింది వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఈ సంవత్సరం.
మన స్టేట్లో ఏపీలో ఏ ఏ జిల్లాలు వేస్తారన్న ఎక్కువ ఇది?
ఇది వచ్చేసి కర్నూలు జిల్లా చుట్టేస్తారు మొత్తం, నంద్యాల కర్నూలు ఎక్కువ వేస్తారు. ఈ సంవత్సరం వచ్చేసరికి పులివెందుల బాగా వేసారు, పులివెందుల ఇటు మైదుకూరు ఇటు సైడ్ వేశారు. ఇప్పుడు ఈ సంవత్సరంలో రైతులు ఇబ్బంది పడ్డానికి కారణం ఏంటంటే అనుకోకుండా కావాల్సినంత పంట వేసిండ్రు, దానికి తోడు వర్షాలు పడి బాగా తడిసిపోయినాయి. తడిసిపోవడం వల్ల సరుకు ఏదైనా నిలువ ఉండకుండా రెండో రోజుకో మూడో రోజుకో చెడిపోయినాయి అన్నమాట. స్టాక్ నిలువలేకపోవడంతోనే ఈ సంవత్సరం రేటు తగ్గిపోయింది.
ఎంత రేటు ఉంటే మామూలుగా రైతు గిట్టుబాటు అవుతుందన్న మీకు ఐడియా ఉంటుంది కదా
ఖచ్చితంగా 15 పైన ఉండాలి, 15, 25, ఖచ్చితంగా 15, 25 ఉంటేనే రైతుకు బయటపడగలుగుతాడు.
రైతు కాడ కొనుగోలు?
ఈ సంవత్సరం గవర్నమెంట్ 12 రూపాయలు రేట్ ఇచ్చింది, కానీ ఇచ్చిన ఏదో 10% ఖరీదు చేసిండ్రు అంతే, రూపాయలు 10% ఖరీదు చేసింది.
ఇప్పుడు మహారాష్ట్ర నుంచి తెప్పిస్తే ఆ కాయలు ఆ సరుకు బాగుంటుందా, మంది బాగుంటుందా?
ఎప్పటికైనా 10 రూపాయలు 20 10 రూపాయలు పైనే మార్జిన్ ఉంటుంది. మహారాష్ట్ర సరుకు నెంబర్ 1 అన్నమాట.
ఎందుకని దానికి దీనికి డిఫరెంట్?
అంటే అక్కడ రైతులకు ఆ ఇత్తనం వేరు, మనకల్లి రైతులకు క్వాలిటీ తెలియదు, దాన్ని ఎట్లా సాగు చేయడానికి తెలుసు కానీ అమ్ముకోవడం తెలియదు, అంటే స్టాక్ నిలువ ఉంచడానికి తెలియదు.
ఆహా.
మహారాష్ట్ర వాళ్ళకు వచ్చేసి నిలువ ఉంచడానికి 6 నెలలు 8 నెలలు స్టాక్ పెడతారు అక్కడ.
ఓకే.
మార్చి నుంచి డిసెంబర్ వరకు అక్కడ స్టాక్ పెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏంటంటే వాళ్ళకు విద్యలో అనేది ఏరితేరిండ్రు అక్కడ వాళ్ళు. మన రైతులకు అంత అవగాహన ఉండదు.
అంటే మంది ఎందుకని కొంచెం కుళ్ళిపోవడం అటు జరుగుతూ ఉంటాయి రీజన్ అన్న?
అది వర్షానికి తడిచ్చే మన కల్లి సరుకు పనికిరాదు. మన కల్లి సరుకు ఖచ్చితంగా 50% వేస్ట్ అయిపోతాయి. ఏది మన కల్లి సరుకు అది దానివల్లనే నిలువ ఉండదు మన కల్లిది.
ఓకే. అంటే దీనికి అదును అట్లా ఏమైనా ఉంటుందన్న? దీనికి ఈ టైంలో వేసుకోవాలి.
ఖచ్చితంగా అదును ఉంటుంది, ఖచ్చితంగా అదును ఉంటుంది. ఇప్పుడు
ఎండల కాలం బాగా వస్తుందా, వానల కాలం బాగా వస్తుందన్న?
ఎండల కాలం ఫుల్ సైజు వస్తుంది, వానల కాలం సన్నం వస్తుంది.
సైజ్ వస్తుంది. వానల కాలం సన్నగా వస్తుంది.
ఎండల కాలం ఫుల్ లావు వస్తుంది సైజు, అప్పుడు రేటే కూడా ఎక్కువ ఉంటుంది వాటికి.
ఇది మొత్తం పూనాగడ్డనే, మహారాష్ట్రది.
మొత్తం మహారాష్ట్ర గడ్డే, మహారాష్ట్ర గడ్డే. క్వాలిటీకి లావు ఉంటే ఎప్పుడైనా రేటు ఉంటుంది.
లావు అంటే ఇది బాగా ఎండినట్ట?
క్వాలిటీ డీలక్స్, ఇది డీలక్స్ లాట్. ఇది బాగా డీలక్స్, పూర్తి ఆరుదల.
ఎన్ని రోజులు ఉన్నాయి కాదు ఇంట్లో
ఇది ఇట్నే బస్తాలో 2 నెలలు పెట్టుకోవచ్చు. ఇది నెల 2 నెలలు బస్తాలో ఉంటుంది.
ఇట్నే.
ఇదే కదా రౌండ్. ఈ క్వాలిటీ అనేది
క్వాలిటీ.
డీలక్స్. ఇది 60+ అంటారు సైజును బట్టి. చేతికి ఇట్లా ఉంటే కనుక ఇది 60+. ఇట్లాంటి సరుకు వచ్చేసి అక్కడే 18 రూపాయలు ఉంటాయి మహారాష్ట్రలో, 17, 18.
ఓకే.
4 రూపాయలు ఖర్చు వస్తుంది, 22 రూపాయలు మనకే పడతాయి ఈ జార. 1 రూపాయి కలిపి మనం అమ్ముకుంటాం, కమిషన్కి అమ్ముతాం.
ఇది వచ్చేసి 50+ అంటారు. 50+ అంటే ఇది వచ్చేసి అక్కడ 15-16 రూపాయలు ఉంటుంది, 14 రూపాయలు కాడ.
ఓకే, ఇళ్ళల్లో వాడడానికి ఈ సైజు వాడతారా ఇంకా కొంచెం సైజు తక్కువ వాడతారా?
ఇళ్ళల్లోకి ఇవి వాడతారు. హోటళ్ళు రెస్టారెంట్లకు వచ్చేసి ఈ లావులు కావాలి, ఇంకా లావులు కూడా కావాలంటారు.
ఓకే.
కానీ ఇవి ఇంకా 70+ ఇది వచ్చేసి టాప్ ఉంటాయి రేటు కానీ క్వాలిటీలు కానీ.
మన ఏరియాలో ఇటువంటి సరుకు అసలు రాదా?
మనకెళ్ళి ఇట్లాంటివి రావు ఖచ్చితంగా 100%. మనకెళ్ళి వాళ్ళు ఏంటంటే క్వాలిటీ తెలియదు. ఇత్తనం మహారాష్ట్ర తీసుకొచ్చి నన్నూరు కల్లి పండించారు. నన్నూరు ఇక్కడ ఉంది కదా, సిరివెల్ల దగ్గర దాటిన తర్వాత నంద్యాల దాటినారు, అక్కడ వాళ్ళు చాలా రైతులు మన కాడికి వస్తారు. హుసేనాపురము మొత్తం రైతులంతా వస్తారు. రైతులు వచ్చే వాళ్ళు సరుకు అనేది నిలువ ఉంచుకోలేక స్టాకులు చెడిపోయినాయి ఈ సంవత్సరం. సరుకు వానలు ఎక్కువ పడడం వల్ల నీరు దిగి మొత్తం డ్యామేజ్ వచ్చి చాలా ఇబ్బంది పడినారు. గిట్టుబాటు ధర లేదు ఈ సంవత్సరం ఎవరికి.
అంటే ఇది ఏసీలో పెట్టిన సరుకా మామూలు సరుకా?
ఇది ఏసీలలో పెట్టరు, ఉల్లిగడ్డలు అంటే ఏసీ పెట్టరు, గాలి ఆడేటట్టు చూసుకొని స్టాకులు పెడతారు.
ఓకే, గోడౌన్లలో పెడతారు.
గొడవలలో స్టాకులు పెడతారు. వాటి ప్లాను ఏందనేది వాటి షెడ్యూల్ నేను చూపిస్తా, ఎట్లా స్టాక్ పెడతారు అనేది. అది సంవత్సరం వరకు కూడా ఉంటాయి, 8 నెలలు 7 నెలలు ఉంటాయి. కానీ అది ఈ సంవత్సరం స్టాక్ పెట్టిన వాళ్ళందరికీ చాలా లాస్, లక్షల్లో లాస్ ప్రతి ఒక్కరికి. అప్పుడు 15-16 రూపాయల్లో పెడితే ఇప్పుడు కూడా 16-17లోనే అమ్మిండ్రు. కానీ ఎంత సరుకు స్టాక్ పెట్టారో అంతకంత డబల్ అమౌంట్ లాస్ ఈ సంవత్సరం.
ఎన్ని రోజులకు వస్తుంది ఉల్లిపాయ వేసి?
3 నెలలకు వస్తుంది.
అంటే పెట్టుబడి తక్కువనా ఉల్లిపాయ?
పెట్టుబడి తక్కువే ఉండదు. 50,000 నుంచి 80,000 రూపాయలు ఎకరాకి పెట్టుబడి వస్తుంది. 20 రూపాయలు అమ్మితేనే వాళ్ళకు ఒక 100 టన్నులు వస్తాయి. ఒక ఎకరాకు వచ్చేసి 100 టన్నులు వస్తాయి, 100 క్వింటాలు వస్తాయి, 100 క్వింటాలు వస్తాయి, 100 టన్నులు కాదు సారీ, 100 టన్నులు వస్తాయి.
సంవత్సరంలో ఒకసారైనా తగిలిద్దా రైతుకు గిరాకీ రేట్ అన్నా? సంవత్సరంలో ఒకసారైనా రైతుకు.
ఈ సంవత్సరం రేటే రాలే. ఆహా, 3 సంవత్సరాలకు ఒకసారి రేటు వస్తుంది, కానీ ఈ సంవత్సరం అయితే రేటే లేదు. రైతులు చాలా మంది లాస్ పోయినారు. ఉల్లిపాయ అంటే ఈ సంవత్సరం లక్షలు లక్షలు పోగొట్టుకున్నారు. ప్రతి ఒక్క రైతుకు లాసే.
ఓకే, ఇంకా రైతులకు అంటే ఇంకా మహారాష్ట్ర, ఓన్లీ మహారాష్ట్ర నుంచి అంటే ఇండియా వైజ్ మొత్తం మహారాష్ట్ర ఐటమేనా వాడేది?
మహారాష్ట్రలో 30-40 ఉంటే మన దగ్గర 25 రూపాయలు ఉంటాయి. అప్పుడు రైతుకు గిట్టుబాటు ధర వస్తుంది. మహారాష్ట్రలో పంట విస్తీర్ణం ఎక్కువ అనమాట, కొన్ని వేల హెక్టార్లు ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మార్కెట్ తగ్గడానికి ఇతర దేశాల నుంచి ఏమైనా తెప్పిస్తారా మనకు?
ఏం లేదు, ఉల్లిపాయ ఇక్కడి నుంచి మన ఇండియా నుంచి అవుట్ ఆఫ్కే వెళ్ళిపోతాయి. బంగ్లాదేశ్, దుబాయ్ మొత్తం ఎక్స్పోర్ట్ అంతా మన ఇక్కడి నుంచి అవుతుంది, మహారాష్ట్ర నుంచి.
అప్పుడప్పుడు ఎక్స్పోర్ట్ ఆపుతారంట కదా, నిజమేనా?
ఎక్స్పోర్ట్ ఆపడానికి ఎలక్షన్ల ముందు ఎలక్షన్ల తర్వాత అనేది ఉంటుంది కదా, దానికి సంబంధించి ఆపుతారు.
అంటే ఇప్పుడు మన దగ్గర సరుకు అంటే డిమాండ్ కేజీ రైతు దగ్గర 50 రూపాయలు 40 రూపాయలు కొంటప్పుడు ఎక్స్పోర్ట్ ఆపేస్తారు.
అది రైతులు పంట తక్కువ పండియడం, స్టాక్ తక్కువ పెట్టుకోవడం, పంట సరుకు తక్కువ అయితేనే రేట్లు పెరుగుతాయి.
అది ఎక్స్పోర్ట్ ఎప్పటికి ఉండనే ఉంటుంది ఉల్లిపాయ ఎక్స్పోర్ట్.
ఓకే.
కానీ గవర్నమెంట్ తగ్గినప్పుడు ఖరీదు చేసి వాటిని గోడౌన్లలో స్టాకులు పెడితే రేటు రైతుకు గిట్టుబాటు ధర ఎప్పుడు వస్తుంది. కానీ గవర్నమెంట్ చొరవ తీసుకొని గవర్నమెంట్ ఎప్పుడైనా చెయ్యి అందించగలిగితే రైతుకు ఏ రోజు రైతుకు నష్టం రాదు.
ఓకే ఓకే.
అది
ఇప్పుడు ఉల్లిపాయ ప్లేస్లో వేరేది అంటే ఎక్కువ వేయకుండా తక్కువ వేస్తే చాలా వరకు ప్రయోజనం ఉంటుంది.
ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ సంవత్సరం ఉల్లిపాయలు కర్నూలు కావాల్సినంత వేశారు మన కల్లి, అందువల్లే గిట్టుబాటు ధర లేదు.
ఓకే ఓకే, thank you అన్న.
ఓకే.